ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. కార్తీక పురాణం 24వ అధ్యాయము. అంబరీషుని ద్వాదశి వ్రతము. అత్రి మహాముని మరల అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత విచారించినను ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరింతును, ఆలకింపుము. గంగా గోదావరి మొదలగు నదులలో స్నానం చేసినందువలనను సూర్య చంద్ర గ్రహణ సమయములందు స్నానాదులు నర్చినను ఎంత పుణ్యఫలము కలుగునో శ్రీమన్నారాయణుని నిజతత్వము తెలిపెడి కార్తీక మాస వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దానధర్మము చేయి వారికి అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో చేసిన సత్కార్య ఫలము ఇతర దినములకు చేసిన ఫలము కంటే 1000 రెట్లు అధికంగా కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానం ఎట్లో చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసముండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజింపవలెను. దీనికొక ఇతిహాసము కలదు, దానిని కూడా వివరించెదను, సావధానుడివై ఆలకింపుమని ఇట్లు చెప్పుచున్నాడు. పూర్వము అంబరీషుడను రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతం చేయుచుండెడివాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉండెను. అందుచే ఆ రోజు పెందలకాడనే వ్రతము ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలచి సిద్ధముగా ఉండెను. అదే సమయమున అచటకు కోపస్వభావుడగు దూర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశ గడియలలో పారాయణ చేయవలెనుగాన తొందరగా స్నానమునకేగి రమ్మని కోరెను. దూర్వాసుడు అందులకు అంగీకరించి సమీపము గల నదికి స్నానముకై వెళ్ళెను. అంబరీషుడు ఎంతోసేపు వేచి ఉన్నను దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లనుకొనెను, ఇంటికొచ్చిన దూర్వాసుని భోజనమునకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునకు ఆతిథ్యమిత్తునని మాట ఇచ్చి భోజనమును పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థునకు ధర్మం కాదు. ఆయన వచ్చు వరకు వేచి ఆగితినా ద్వాదశి గడియలు దాటిపోవును.
వ్రతభంగము అవును అని ఆ ముని మహాకోప స్వభావము గలవాడు. ఆయన రాకుండా నేను భుజించిన నన్ను శపించును. నాకేమీయూ తోచకున్నది. బ్రాహ్మణ భోజన అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడు నగుదును. ఏకాదశి నాడున్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనం చేసిన దూర్వాసునకు కోపం వచ్చును. అదియునుగాక ఈ నియమము నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మలందు చేసిన పుణ్యఫలములు నశించును. దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయం లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనం చేయుటయే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి యగుట వలన నేను కటిక ఉపవాసము ఉన్నాను. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. ద్వాదశి గడియలలోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని విచ్చేసిరి. ఆ మహామునిని నేను భోజనముకు ఆహ్వానించి తిని. అందులోకి ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోచున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియల్లో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలెననా? ఈ రెండిట్లో ఏది ముఖ్యమైనదో తెలుపవలసిందని కోరెను. అంతటా ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రములను పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకొని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణకోటులకు గర్భకుహారమునందున్న జఠరాగ్ని రూపమును రహస్యముగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నమును పచనము గావించి దేహేంద్రియాలకి శక్తి నొసంగుచున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తాపమును చల్లార్చవలెనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలెను. శరీరమునకు శక్తి కలగజేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు.
ఆ అగ్నిదేవుణ్ణి అందరూ సదా పూజించవలెను. గృహస్థుడు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను భోజనమిడుదని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడును మహాతపశ్శాలియు సదాచార సంపన్నుడు అయిన దుర్వాస మహామునిని భోజనమునికి పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపమును కలుగును. అందువలన ఆయుక్షీణము కలుగును. దూర్వాసనంతటి వానిని అవమానమునరించిన పాపము సంప్రాప్తమగును అని విశదీసించిరి. చతుర్వింశదోధ్యాయము 24వ పారాయణం సమాప్తం. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర. Please subscribe our channel. Thank you.